నిన్న ఇప్పుడు బడ్జెట్ గురించి మాట్లాడుతా ఉంది. ఎంత అబద్ధాలండి అసలు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏంది ఏంటి మాట్లాడేది? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని అప్పులు ఉన్నప్పటికీ ఇవాళ పెన్షన్ని మూడు నుంచి నాలుగు వేలు ఒక్కసారి చేశారా లేదా? గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా లేదా? నిన్న బడ్జెట్లో అమ్మకు వందనకు సంబంధించి కూడా ఏ ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి చదువుకున్న విద్యార్థికి కానీ విద్యార్థిని కానీ ప్రతి వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని తొమ్మిది వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఈ వాస్తవం తెలియదా? అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి కూడా కమిటీని వేశారు. అటు కర్ణాటకలో ఇటు తెలంగాణలో కూడా ఆ కమిటీ రివ్యూ చేస్తూ ఉంది. అవి వచ్చినప్పుడు తప్పనిసరిగా దానికి సంబంధించి కూడా తీసుకో. సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే చెప్పారు ప్రతి దాన్ని అమలు పరుస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. దానికి పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీ ముగ్గురు కలిసి చెప్పినటువంటి మాట అది. అది ఒక తెలుగుదేశానికి సంబంధించి కాదు, కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత.